నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. ఉదయాన్నే లేచి గడపలు పూజించుకున్నాను. స్టవ్ను కూడా నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టి అలంకరించుకుంటున్నానండి. ఈరోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవి అవతారం కదండి. ఈరోజు పరమాన్నం అండి. నైవేద్యం వచ్చేసి ఫస్ట్ పొంగల్ చేసుకునే తపాలకి పసుపు రాసుకున్నాము. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుందామండి. అలంకరించుకున్నాం కదండి. మూడు గుప్పెళ్ళు బియ్యం తీసుకున్నామండి. దీన్ని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకుందాం. బియ్యం వాష్ చేసుకున్నామండి. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పాలు పోసుకుందాం. నెక్స్ట్ కాస్త వాటర్ యాడ్ చేద్దాము. ఇందులోని నాలుగు యాలకులు వేసుకుందాం. నెక్స్ట్ దీని మీద మూత పెట్టుకొని పొంగొచ్చినంత వరకు ఉంచుకుందామండి.
పాలు పొంగించుకున్నామండి. ఇంట్లో పాలు పొంగితే మంచిదంటారు కదండి.
నెక్స్ట్ బియ్యం యాడ్ చేసుకుందాము. తెల్లుతున్నాయి కదండి. ఇందులోని జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుందాం. అన్నం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోవాలండి. అన్నం కూడా మెత్తగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ ఇందులో బెల్లం యాడ్ చేద్దాము. తిప్పుకుందామండి. ఇది మెత్తగా మగ్గిపోవాలండి. నెక్స్ట్ ఒక్క రెండు ఇంచులాగా కళ్ళుప్పు వేసుకుందామండి. బెల్లం కూడా ఉడికిపోయిందండి. ఇందాక కాస్త పాలు మిగిలిపోయినాయి కదండి, అవి కూడా పోద్దాము. పాలు ఎక్కువ పోస్తేనే పాయసం అనేది రుచిగా ఉంటుందండి. నేను మూడు గుప్పెళ్ళ బియ్యానికి మూడు గిద్దల పాలు పోసానండి. బెల్లం ఒక పావు కిలో వేసాను. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. సిమ్లో పెట్టి మూత పెడితే పొంగిపోతుందండి. ఒక సైడ్గా ఇట్లా ఉంచేసి ఉడికించుకుందాం. పాయసం కూడా దగ్గర పడిపోయిందండి. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి, వేడి వేడిగా ఉంటేనే బాగుంటుందండి. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము.
అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మనం పూజ చేసుకుందాము. మా ఇంట్లో దేవుడి గుడి అండి. నీట్గా నేను అలంకరించుకున్నాను. అమ్మవారికి బొట్లు పెట్టి పూజించుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు అలంకరణ చేయబోతున్నానండి. మాకు చేతనైనంతలో అమ్మవారికి పూజ చేసుకున్నానండి. నైవేద్యం పెట్టి సమర్పించుకున్నాను. మీకు పాటలు వినిపిస్తున్నాయి కదండి. మా ఇంటి పక్కనే గుడి ఉందండి, అడిగొప్పుల నీలంపాట అమ్మవారి గుడి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.